అందరికీ నమస్కారం. మరో ప్రేమ కథ, మాదిరెడ్డి సులోచన గారు. చదువుతోన్నది దేవి. చూడగానే తప్పకుండా లైక్ చేయండి. మూడో ఎపిసోడ్. మంచిది అన్నది. వరదమ్మ తీక్షణంగా సుందరమూర్తిని చూసింది. శివాని కలవరపడింది. నేను స్నానం చెయ్యాలి అన్నది మాట మారుస్తూ. ఇదిగో ఇక్కడే బాత్రూమ్, ఆమె వచ్చి చూపించింది. జీప్లో నా హ్యాండ్ బ్యాగ్ ఉంది పట్రా అన్నది దర్పంగా. మంచిది. వరదమ్మ వెళ్ళిపోయింది. శివాని, నువ్వు మొదట చేయవలసిన పనేమిటో తెలుసా? ఏమిటి? ఏదైనా నేరం మోపి ఈ వరదమ్మను వరదలో కలిపేసేయి. అతని మాట పూర్తి కాకుండానే మరో పనికుర్రాడొచ్చి సుందరమూర్తికి గది ఏర్పాటైందని చెప్పాడు. అతను చేసేది ఏమీ లేక వెళ్ళిపోయాడు. వరదమ్మ చిన్న హ్యాండ్ బ్యాగ్ తెచ్చింది. అందులో జాకెట్లే ఉన్నాయి. ఈ బీరువా చనిపోయిన దేవకమ్మ గారిది, చీరలున్నాయి, మీకు ఇష్టమైనవి కట్టుకోండి, తాళం చెవులు అక్కడ దిండు కింద ఉంటాయి అని అన్నీ చూపించింది. శివాని మైమర్చిపోయినట్టు నిల్చుంది. మరో జన్మ ఎత్తిన శ్రీకృష్ణ ఈ స్థితికి చేరుకుంటాడా? అతనింటో కప్పులేని స్నానాల గది గుర్తుకొచ్చింది. ఒసేయ్ కాముడు, సున్నిపిండి పట్రావే అని అత్తయ్య అరుపులు గుర్తుకొచ్చాయి. అమ్మగారు గట్టిగా వరదమ్మ పిలిస్తే ఈ లోకంలోకి వచ్చింది శివాని. ఏంటి ఈ సుందరయ్య మీకు బంధువా? అవును. కాదు, వరుసకు అన్నవుతాడు. అతని గురించి ఈ ఊళ్ళో ఏమంత మంచిగా చెప్పుకోరమ్మా, జాగ్రత్త అని వెళ్ళిపోయింది. వరదమ్మను దారి పట్టించమని ఎందుకు చెప్పాడో అర్థమైంది. ఆమె స్నానం చేసి బీరువా తాళం తీసింది. అన్నీ జరీ చీరలే, నెక్లెస్లు జార్జెట్లు లేవు. పై అరలో ఉన్న చాందిని ప్రింటెడ్ చీర తీసుకొని కట్టుకుంది. డ్రెస్సింగ్ టేబుల్ పై ఉన్న అలంకరణ వస్తువులను చూసి ఆశ్చర్యపోయింది. మెల్లగా కూర్చుని అలంకరించుకుంది. భోజనం చేసి నిద్రపోయింది. మూడు గంటలకు అలికిడి అయితే లేచింది. భర్త వచ్చి మంచానికి అవతల చివర నడుం వాల్చాడు. చటుక్కున లేవబోయింది. పర్వాలేదు, పడుకో పడుకో అన్నాడు. అన్నా విననట్టే లేచింది. ఎలా ఉంది మా ఇల్లు? చాలా బాగుంది అంది సంతోషంగా. మీ నాన్నకు చెప్పి రావాలా? ఉత్తరం రాసి సుందరమూర్తికి ఇచ్చాను, అతను వెళ్ళిస్తాడు అంది. అతను కబుర్లు చెప్తూనే నిద్రపోయాడు. ఆమె మెల్లగా పుస్తకాలున్న బీరువా దగ్గరికి వెళ్ళింది. అన్నీ తన అభిరుచికి దూరంగా ఉండేవే. రామకృష్ణ పరమహంస, వివేకానంద సూక్తులు, చిన్మయ ఉపనిషత్తులు లాంటివే ఉన్నాయి. విసుగ్గా బీరువా మూసేసింది. మళ్ళీ టీ వచ్చింది. సిద్ధలింగయ్య ఆమెను పిలిచి తన పక్క సోఫా చూపాడు. ఆమె కూర్చుంది. ఇద్దరు టీ తాగాడు.
అతను ఒక చిన్న అందమైన పెట్టె తీశాడు. అందులో ఉన్న నగలు ఆమెకిచ్చాడు. బీరువాలో ఉన్న పట్టుచీరలో నీకు ఇష్టమైంది తీసుకో, నచ్చకపోతే రేపు వెళ్ళి కొనుక్కుందువు గాని అన్నాడు. ఆమెకి మతిపోయినట్టే అయింది. తన జన్మలో అన్ని నగలు ఊహించనైనా ఊహించి ఉండదు. నీకు అవన్నీ పాతవిగా కనిపిస్తే మళ్ళీ మార్చుకునో కొత్తవో చేయించుకుందాం అన్నాడు. ఆమె దానికి తలాడించింది. శివాని భవానీ నాకు ఇష్టముండవు. నీ పేరు కామేశ్వరి అంటాను సరా? మీ ఇష్టం. కొత్త పేరు కాదుగా, నీ పేరులోనే సగం. ఏమంటావు? మీ ఇష్టం అన్నాను అన్నది. సాయంత్రం తల దువ్వుకుని నగలన్నీ అలంకరించుకుంది. బీరువాలో నుంచి నీలం జరీగళ్ల పట్టుచీర తీసి కట్టుకుంది. అద్దంలో తన ప్రతిబింబం ఆశ్చర్యంగా చూసుకుంది. పసుపు తాడును పట్టుకుంది. ప్రాణం లేకపోయినా నీలో ఎంత శక్తి ఉంది. ఒక్క రూపాయి బదులు ఇవ్వడానికి పలుసార్లు ఆలోచించేవారు పసుపు తాడు ముడివేసి సర్వస్వం అప్పగిస్తారు. అది తెంచేసి ఆ నగలతో పారిపోతే? అమ్మగారు తయారైతే కిందకి రమ్మంటున్నారు వరదమ్మ పిలిచింది. ఆమె వెంట వెళ్ళింది. కింద ఉన్న స్త్రీ పురుషుల కళ్ళన్నీ ఒక్కసారి ఆమె మీద పడ్డాయి. రా కామేశ్వరి, నా భార్య, అందరికీ పరిచయం చేశాడు. ఆమె నమస్కరించింది. మంచి పని చేశారు సార్, కొందరు అభినందించారు. మరికొందరు ఈ వయసు మళ్ళీ అతనికి అంత మంచి భార్య అని ఈర్ష్యగా చూసినవాడు లేకపోలేదు. విందు ముగిసింది. సిద్ధలింగయ్యతో లావాదేవీలు ఉన్నవారు మాత్రం ఆయనకి భార్యకి బహుమతులు అందజేశారు. అందరూ వెళ్ళిపోయాక వరదమ్మ శివాని వెంట వచ్చింది. అయ్యగారికి మల్లెపూ లాంటి తెల్ల చీరంటే ఇష్టం అన్నది అక్కడ పేర్చి ఉన్న చక్కని తెల్ల చీరలు చూపుతూ. సరే నువ్వెళ్ళు అన్నది. ఆమెకు ఎలాంటి ఉద్వేగం ఉత్సాహం కలగడం లేదు. ఇది నామకార్థం తన మొదటి రాత్రి. వెళ్ళి అతని పక్కన పడుకుంది. అతను చిన్నగా నవ్వాడు. ఆనాటి సమాగమం ఇద్దరికీ అనుభవం ఉన్నట్టే ఎలాంటి కొత్తదనం లేకుండా గడిచిపోయింది. ఆ తర్వాత అతను నిద్రపోయాడు. శివానికి నిద్ర రాలేదు. కవులు వర్ణించిన పులకింత జలధరింత లాంటిదేమీ కలగలేదు. ఏదో అద్భుతంగా గడిచిపోలేదు. అతి మామూలుగా గడిచిపోయింది. ఆమెకి తృప్తిగా లేదు. ఏదో అసంతృప్తి, ఏదో చెప్పలేదు. అలాగే దొర్లుతూ అర్ధరాత్రి వరకు గడిపింది. అతను గుర్రుబెట్టి నిద్రపోతున్నాడు. ఆమె లేచి బాల్కనీలోకి వచ్చింది. చల్లని గాలి ఆమెను తాకి గిలిగింతలు పెట్టింది. కిందకి తొంగి చూసింది. గళ్లలుంగి తెల్ల బనీన్ వేసుకుని ఆబు ఇంటి ముందు అరుగు మీద నిద్రపోతున్నాడు. అతను అచ్చు మగవాళ్లకు ప్రతినిధిలాగా ఉంటాడు. గాఢంగా ఒక నిట్టూర్పు వదిలింది. ఇంటి ముందున్న దీపపు కాంతిలో స్పష్టంగా కనిపిస్తున్నాడు అతను. అతని వయసు పాతిక ముప్పై మధ్య ఉంటుందేమో. అతను లేచి కూర్చున్నాడు. ఉలిక్కిపడి వెనక్కొచ్చింది. ఆమె భుజంపైన బలమైన చేయి పడగానే ఉలిక్కిపడింది. కెవ్వున అరవబోయింది. సుందరమూర్తి నోరుతో ఆమె నోరు నొక్కేశాడు. పక్కనే ఉన్న గదివైపు లాక్కుపోయాడు.
బండరాయిపై కూర్చుని అక్కడున్న చిన్న చిన్న రాళ్ళు ఏరి ఏట్లో వేస్తున్నాడు శ్రీకృష్ణ. అతనికి పిచ్చి పట్టినట్టుగా ఉంది. అతను శివానిని ఒక కాముకురాలు అవుతుందని అనుకున్నాడు. కాంక్షతో ప్రజ్వలిల్లే ఆమె కళ్ళు చూసే. కానీ డబ్బుకు ఆశపడిపోతుందని అనుకోలేదు. అమాయకంగా ఉండే అమ్మాయిని ఆత్మీయుడిగా ప్రేమించాడు, ఆరాధించాడు. దానికి ఫలితం ఈ ఆవేదన. మీరిక్కడున్నారా? మీ అమ్మ మీకోసం చూస్తోంది. తలెత్తాడు. సుశీల నిలబడి ఉంది. ఎందుకు? మీరు భోంచేయలేదట. అయితే నిన్ను పంపడం దేనికి? వేణు లేడు. లేచి బట్టలు దులుపుకున్నాడు. నేనే వచ్చాను. ఈసారి కళ్ళెత్తి చూశాడు. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. ఆమె కళ్ళలో అపురూపమైన ఆరాధనా భావానికి చలించిపోయాడు. ఆమె సిగ్గుతో తల వంచుకుంది. అతను మాట్లాడక ఇంటిదారి పట్టాడు. సుశీల వెనకే ఉండిపోయింది. అతను ఇంట్లో అడుగుపెట్టి ఆగిపోయాడు. రుద్రప్ప దాదాపు ఏడుస్తున్నాడు. పెళ్లి చేసుకుంటే చేసుకుందే పార్వతమ్మ, రెండు నెలలు అయింది. ఈ తండ్రి బ్రతికాడో చచ్చాడో కనుక్కుందా? దానికి తండ్రి ఉన్నాడన్న గుర్తుంటే ఈ పని చేసేదా? ఎంత ప్రేమగా పెంచాను, ఎంత గారాబంగా చూశాను. ఈ ముసలి వయసులో ఆదుకుంటుంది అని అనుకున్నాను. దానికి నా కొడుకులాంటి భర్తను పొందే అదృష్టం లేదు. వెర్రి నాయన ఆగమ పక్షిలాగా తిరుగుతున్నాడు. శ్రీకృష్ణ ఒక్క క్షణం తనను తాను సంభాళించుకున్నాడు. స్వార్థపరులు తమ కోసం బ్రతుకుతారు. తనలాంటి వారు తనలాంటి వారి కోసమే బ్రతకాలి. పుణ్యపురుషులు దేశం కోసం బ్రతుకుతారు. తాను దేవదాస్ కాడు, రోమియో అంతకంటే కాడు. మనిషి, మామూలు మనిషి. మామయ్య, నువ్వు నేను లేననుకుంటే ఇలా దుఃఖించు. కృష్ణ ఇటు తిరిగి బావురుమన్నాడు రుద్రప్ప. ఎండమాముల వెంట పరిగెత్తే వారిని చూసి జాలిపడాలి మామయ్య. నువ్వు తండ్రివి, దుఃఖించడంలో అసహజమేమీ లేదనుకో. వచ్చి అతని దగ్గర కూర్చున్నాడు. నువ్వు ఆ ఇంట్లో ఒంటరిగా ఉండొద్దు మామయ్య, అందరం ఇక్కడే ఉందాం. ఆ మాట అనుకురా. శివార్చన లేనిదే మంచినీళ్ళు ముట్ట నేను ఇక్కడెలా ఉంటాను? ఇక్కడుండి వెళ్ళి పూజ చేసుకోకూడదా? కూడదురా, కూడదు. ఆ అయ్య ఆరాధనలో సేవలో ఏం తక్కువ చేశానో అందుకే అందుకే నా జీవితం ఇలా అయింది. వణుకుతూ లేచాడు. ఎవరెంత చెప్పినా రుద్రప్ప వినలేదు. వెళ్ళిపోయాడు ఏడుస్తూ. తండ్రి కూతుళ్ళిద్దరూ మొండివారేరా తండ్రి, ఏ ఒట్టంటే ఆ ఒట్టు, మనకలా ఉండడం చేత కాదురా నాయన, పార్వతమ్మ గొణుక్కుంది. మూర్ఖత్వం, అంతకంటే మరేం లేదు. ఆలయ ప్రాంగణంలోనే ప్రేమ కలాపాలు కామ క్రీడలు సాగించిన శివానీని శిక్షించలేనే శ్రీకృష్ణ ఆవేశంగా అన్నాడు.
ఏంట్రా నువ్వు అంటుంది? ఆమె ఆశ్చర్యంగా చూసింది. అవునమ్మా, ఆ దగాకోరు సుందరమూర్తితో కులికింది. అన్ని అనుభూతులు పంచుకుందట. ఎవరు చెప్పారు? అతడి బడిలో ప్యూన్గా చేరిన రామనర్స్ చెప్తున్నాడు. కొన్ని మాసాలుగా సాగుతోందట. శివాని అతని బడికి రావడమో, అతను ఆలయానికి వెళ్ళడమో. శివశివ! ఆమె కళ్ళు మూసుకుంది. ఇంకెక్కడ శివుడు? ఆయన ఆలయం విడిచి పారిపోయి ఉంటాడు అన్నాడు. అతని మాటలు చాలా బాధగా ఉన్నాయి. పార్వతమ్మ అతడి కంటి నీటిలో హృదయ ప్రతిబింబం చూడగలిగింది. భగవాన్, నా కొడుకును ఆ ప్రేమ పాశం నుండి విముక్తుణ్ణి చెయ్యి అని ప్రార్థించుకుంది. అమ్మా, ఆయన మొండితనం ఆయనదే, కనీసం రోజు భోజనం పంపించు అన్నాడు. ఆ విషయం నువ్వు చెప్పాలేమిట్రా అన్నది కళ్ళొత్తుకుని ఆమె. శ్రీకృష్ణ అందరికీ చెప్పగలుగుతున్నాడు, అంతటా తిరగగలుగుతున్నాడు. కానీ అతని మనసు మాత్రం వెక్కుతూ తవ్వి తవ్వి తన ఊహలు, తను కన్న కమ్మటి కలలు గుర్తు తెస్తోంది. దేవదాస్ పార్వతి కోసం భగ్న ప్రేమికుడు అయ్యాడంటే పిరికివాడు అని అనుకున్నాడు. రోమియో జూలియట్ కథ విని ట్రాష్ అనుకున్నాడు. లైలా మజ్నూలను చేతగాని వాళ్లుగా భావించాడు. ఈనాడు తన స్థితి ఎలా ఉంది? తన ప్రేమ శివానీని బంధించలేకపోయింది. తన ఆరాధన ఆమెను అడ్డగించలేకపోయింది. కిట్టిబాబు ఏదైనా చెప్తే మర్చిపోయేవాడా? మూడు రోజులయ్యే సర్కారు ఎరువుకు చెప్పి పెద్ద జీతగాడు తల్లితో చెప్తుంటే ఉలిక్కిపడ్డాడు. చీచి, తను తన ఒక్కడి కోసం ఊహించలేకపోయాడు. అతను వెంటనే ప్రయాణమయ్యాడు. గ్రోమోర్ తేవాలనే. రుద్రారం చిన్న ఊరు, ఏది కొనాలన్నా కొంపెల్లకి వెళ్ళాలి. అక్కడ శివాని కనిపిస్తే తన పిచ్చిగాని షావుకారు సిద్ధలింగయ్య భార్య తనకు కనిపిస్తుందా? కొంపల్లిలో ఒక్క నిమిషం ఉండలేకపోయాడు. సంచులు ఎత్తించుకున్నాడు. అతను తనని తాను నిగ్రహించుకోవడానికి చాలా మానసిక బలం కూడా తీసుకోవాల్సి వస్తోంది. అందుకు పని ఉండాలని, అది ఉంటే ఎంతైనా మర్చిపోవచ్చునని ఉన్న పని లేని పని కల్పించుకుంటున్నాడు. అలా వారం రోజులు గడిచేసరికి కొంత పుంజుకున్నాడు. ప్రేమంటే ఏమిటి, దానికి నిర్వచనం ఏంటి అని మరో కొత్త జిజ్ఞాసలో పడ్డాడు. పొలం నుండి ఇంటికొచ్చి దినపత్రిక తీసుకు కూర్చున్నాడు. అన్నయ్య, నీకు జగక్క ఉత్తరం రాసింది. ఏది? చించిన ఉత్తరం తెచ్చాడు. ఎన్నిసార్లు చెప్పాన్రా, నా పేరు నా ఉత్తరాలు నేనే చింపాలని. కోపంగా తమ్ముడు వంక చూశాడు. వాడు కాదురా, నేనే చించాను. పార్వతమ్మ ముసిముసిగా నవ్వింది. ఒక్క క్షణం ఆలోచించి ఉత్తరంలో ఏముందో గ్రహించాడు. చదువు. చదవకుండా నేను చెప్తా చూడు. జగతికి పాపాయి పుట్టబోతోంది అవునా? అదే నీకెలా తెలుసు? మంత్రం వెలిసి తెలుసుకున్నానురా అన్నాడు నవ్వుతూ.
చాలా రోజుల తర్వాత పార్వతమ్మ కొడుకు మొహంలో నవ్వు చూసి తేలిగ్గా నిట్టూర్చింది. మరొక విషయం కూడా రాసిందిరా. ఏమిటది? వాళ్ళ చిన్నమామ కూతురి లీలను నువ్వు చూడలేదు? నేనెప్పుడు చూశాను? అయ్యో రాత, జగతి పెళ్లిలో మగపెళ్లి వారి తరఫున పెత్తనమంతా చేసింది. ఆకుపచ్చ పట్టుచీర కట్టుకుంది. ఆ రోజు త్రిపుర, శివాని నువ్వు అంతా ఆకుపచ్చ చీరలే కట్టారు అన్నాడు తల్లిని ఉడికిస్తూ. ఒరేయ్ అయ్యలేడు, నన్ను పిచ్చిదాన్ని చేసి ఆడిస్తున్నావురా, ఆడిస్తున్నావు. ఏరా వేణు, నిజమా? అమ్మే మమ్మల్ని ఆడిస్తోందయ్యా. విన్నావా అమ్మా? పక్కుమని నవ్వాడు శ్రీకృష్ణ. విన్నాను విన్నాను. ఆ పిల్లను నువ్వు చూసావో లేదో, చిదిమి దీపం పెట్టొచ్చు. అరే వాళ్ళ ఊళ్ళో కరెంట్ లేదా? ఏ ఒట్టు అంటే ఆ ఒట్టు, నీ వేషాలు ఇంకా సహించేది ఏమీ లేదు. ఏమనుకున్నావో, ఆ పిల్లను ఇస్తారట. ఆ పిల్లకు కూడా నువ్వంటే ఇది, ఇదంటే నవ్వి లేచాడు కృష్ణ. ఒకసారి వెళ్ళి జగతిని చూసిరా. నాకిప్పుడు పెళ్లి విషయాలు ఇంటి విషయాలు మాట్లాడే తీరిక లేదు. అట్లాగే జగతికి చెప్పు, ఈ పెళ్ళిళ్ల పేరక్క వేషాలు మాని కాస్త వార్తాపత్రికలు మ్యాగజైన్లు చదవమను. అతను బయటకు నడిచాడు. దారిలో సుశీల ఎదురుపడింది. ఇద్దరు ఢీకొన్నంత పనైంది. ఓ తప్పుకున్నాడు శ్రీకృష్ణ. త్రిపుర త్రిపుర కోసం అన్నది తడబడుతూ. త్రిపుర కోసమేనా? నేను నా కోసం అనుకున్నాడు అన్నాడు కొంటగా. పొండి మాగిన టమాటా పండులా ఆయన ముఖాన్ని దోసిట్లో దాచుకుంది. అతను వెళ్ళిపోయాడు. వెనకాల పార్వతమ్మ ప్రమాణాలు ప్రతిష్టలు వినిపిస్తున్నాయి. శివానికి చీరలతో, నగలతో, నౌకర్లతో, చాకర్లతో మొహం మొత్తింది. ఒక విధంగా భర్తతో కూడా ఆమె ఆశించిన థ్రిల్లింగ్ అద్భుతం ఏమీ లేదు. అతి మామూలుగా ఉంది. జీవితం అంతా యాంత్రికంగా జరుగుతోంది. సెక్స్ కూడా అంతే. అతనికి కవ్వించడాలు నవ్వించడాలు ఏమీ తెలియవు. అంతా నిరాసక్తమైన జీవితం కాదు తను కోరుకున్నది. కామేశ్వరి, శ్రీశైల మల్లికార్జునుని దర్శనానికి వెళ్దాం ఆ రోజు ఇంటి బయట నుండి వస్తూనే చెప్పాడు సిద్ధలింగయ్య. అలాగే అన్నది హుషారుగా. వరదమ్మ అబు వస్తారు, చాలు కదూ? చాలు అన్నది. మీ అన్నయ్య వస్తానన్నాడోయ్. ఏ అన్నయ్య? ఓ సుందరమూర్తి. ఆశ్చర్యంగా చూసింది. అతనికి ఉద్యోగం వేయించాను, అయినా తృప్తి లేదు. ఏదో వ్యాపారం అంటాడు. అసలు అతని ఊరు మీ ఊరేనా? కాదు. అవును. తడబడింది. ఈసారి వస్తే గట్టిగా చెప్పు, ప్రతిసారి సాయం అందదని. నేను చెప్తే వింటాడా? మీరే చెప్పండి. బంధువైతే ఒకరోజు భోజనం చేయమని. ఓ, నీకు అతడంటే మంచి అభిప్రాయం లేదన్నమాట.
అతను తల పంకించాడు. ఆ సాయంత్రం ఆంధ్రప్రభ పట్టుకొని కూర్చుంది శివాని. శివాని రుసరుసలాడుతూ వచ్చాడు సుందరమూర్తి. ఏమిటి నిర్లక్ష్యంగా? ప్రభ దూరంగా గెరవటేసింది. మీ ఆయన ఈరోజు ఎంత నిర్లక్ష్యంగా మాట్లాడాడో తెలుసా అన్నాడు విసురుగా కుర్చీలో కూర్చుంటూ. మా ఆయన మాట్లాడితే నన్నేం చేయమంటావు? ఒళ్ళు విరుచుకుంటూ అంది. ఓహో, చాలా వరకు వచ్చిందే. అదే నేను అడగబోతున్నాను. మేం వెళ్తున్న యాత్రలో నువ్వెందుకు పానకంలో పుడకలా అనలేకపోయింది. My goodness, నువ్వేనా శివాని? నువ్వు నన్ను ఆశ్చర్యంగా చూశాడు. ఆ, నిన్నే అంటున్నాను. రేపటి నుండి వస్తే కింద కూర్చుని కబురు చేయి, వస్తాను. ఇలా నేరుగా పైకి రావద్దు. వస్తే వరదమ్మకు ఆబుకో నేనేం చెప్పేది చెప్తాను. ఏ ధైర్యంతో మాట్లాడుతున్నావు? నీ జీవితం నా గుప్పెట్లో ఉంది, జాగ్రత్తగా దాచుకో. అయితే కాచుకో, నీ జీవితం బజారు పాలు చేస్తాను. నీ జీవితం జైలు పాలు కాకుండా చూసుకో అన్నది వెటకారంగా. అతను ఇంకేదో అనుభవంతో వరదమ్మ టీ తీసుకొచ్చింది. ఆమె టీ బల్ల మీద పెట్టి శివాని విడిచిన చీరలు మడత వేసుకుంటూ అక్కడే ఉంది. సుందరమూర్తి టీ సిప్తో పాటు కోపాన్ని కూడా మింగాడు. అతను చరచరా వెళ్ళిపోయాడు. వరదమ్మ, అమ్మా, చీరలు ర్యాక్లో పెట్టి వచ్చింది. ఎవరొచ్చినా పైకెందుకు రానిస్తావు? రేపటి నుంచి ఇతనొచ్చినా అక్కడే కూర్చోబెట్టు అంది. నేనే ఆ మాట చెప్దామనుకుంటున్నానమ్మా. మీకు అన్న వరసే కావచ్చు. ఈ దివాణంలో ఉండేవారు కాస్త అలగా జనం, లేని పోని అంటారు. అవును, అందుకే మన జాగ్రత్తలో మనం ఉండాలి. వరదమ్మ వెళ్ళిపోయాక నుదుట పట్టిన చెమట తుడుచుకుంది. అతనికి తామిద్దరెవరో తెలిస్తే ఇంకేమైనా ఉందా? బావా నాన్న ఎలా ఉన్నారో ఒక్కసారి వెళ్ళి రావాలి. ఆయన మంచివారే, వెళ్ళమంటున్నారు అనుకుంది. మర్నాడు అంతా ప్రయాణమయ్యారు. జీపులో భర్త ముందు తను కూర్చుంది. వెనక వరదమ్మ ఆబు కూర్చున్నారు. మధ్యలో సామాన్లు వేశారు. ఆబు తెల్ల పైజామా చొక్కా వేసుకుని శివాని కళ్లకు మరింత హుందాగా కనిపించాడు. ఆమె మనసు పరిపరి విధాలుగా పోతోంది. ఆబును మొదటిసారిగా సుందరమూర్తి ఇంటి ముందు చూడడం గుర్తొచ్చింది. అంత గాలిలో చిరు చెమటలు పట్టింది. అతను భర్త బంటు చెప్తాడేమో, చెప్తే భయంగా వెనక్కి తిరిగి చూసింది. ఆబు పర్వాలేదన్నట్టు నవ్వాడు. నిజంగా నవ్వాడా? తనే భ్రమపడిందా? ఏమిటి, మంచినీళ్ళు కావాలా? సిద్ధలింగయ్య అడిగాడు. ఆహా, సామాన్లు అన్నీ వచ్చాయో లేదోనని. వరదమ్మ ఉంటే మనం నిశ్చింతగా ఉండొచ్చు, ఆమె అన్నీ చూసుకుంటుంది అన్నాడు సిద్ధలింగయ్య. అలాగా అన్నది. ఆమెకు ప్రకృతి దృశ్యాలంటే విపరీతమైన మోజు. అడవిలో నుండి ప్రయాణం చేస్తుంటే రకరకాల చెట్లు సమాజంలోని మనుషులకు ప్రతీకల్లాగా నిల్చున్నాయి.
కొంతమేరకు అన్ని పొదలే కనిపిస్తున్నాయి. విరగబూసిన తంగేడు పువ్వులను చూసి పరవశించిపోయింది. అక్కడే ఓ మొక్కలో ఒక మొక్కై ఆ పువ్వులో ఒక పువ్వై ఉండిపోదామా అని అనిపించింది. ఎదురుగా దూరంగా ఒక చిన్న గుడిసె కనిపించింది. ఈ కారడవిలో గుడిసెలు వేసుకుని ఎవరుంటారు అనుకుంది. దగ్గర వెళ్ళాక చూస్తే అది భ్రమ అని తేలిపోయింది. చిన్న తాడి చెట్టు ఆకులు అలా పరుచుకున్నాయి. డ్రైవర్, ఈ చెరువు దగ్గర ఆపు, టీ తాగి వెళ్దాం అన్నాడు సిద్ధలింగయ్య. జీప్ ఆగింది. అందరూ దిగారు. చెరువులోని చేప పిల్లలను చూస్తే అలాగే తను ఈదాలి అని అనిపించింది. ఒకసారి తన ఊరు ఏరు గుర్తుకొచ్చాయి. అలాగే ముందుకు నడిచింది. అమ్మగారు అదిరిపడ్డట్టు వచ్చి ఆబు ఆమె రెక్క పట్టుకొని వెనక్కి లాగాడు. వెనక్కి తిరిగి చూసింది. అతను రెక్క వదిలాడు. ఆమెకు శ్రీకృష్ణ, సుందరమూర్తి, సిద్ధలింగయ్య స్పర్శలో కలగని వింత అనుభూతి కలిగింది. శరీరంలోకి విద్యుత్తు ప్రవహిస్తున్నట్టు భ్రమ కలిగింది. అతని వంక చూసింది. అతను ఆ స్థలం వదిలి వెళ్ళిపోయాడు. అందరూ టీ తాగారు. ఆమె తన చేయి పట్టుకొని చూసుకుంది. తనకిలాంటి అనుభూతే కావాలి. అదే తను కోరుకుంది. తన అనుభూతికి దూరం చేసే చట్టాలు ధర్మాలు ఎందుకు? ఆమెకంతా అయోమయంగా ఉంది. మరికొంతసేపు ప్రయాణించాక దారి కూడా ఆమె మనసులాగే నిమ్నోన్నతాలతో ఉంది. కృష్ణానదికి ఇరువైపులా ఉన్న దారులు చూస్తుంటే మానవుడి మేధస్సు ఎంతలా ఎదిగిపోయింది అని అనుకుంది. ఇంకా ప్రాజెక్టు పూర్తి అవలేదేమో. ఆ లోయల్లో అక్కడక్కడ గుడిసెలు వేసుకుని కూలీజనం, లంబాడీలు ఉన్నారు. పని సాగుతూనే ఉంది. లంబాడీలు కంకర మోస్తూ పాటలు పాడుకుంటున్నారు. వారెంత హాయిగా ఉన్నారు. వారికి సమస్యలే లేవా అనుకోబోయి పైకే అనేసింది. వాళ్లకు సమస్యలు ఎందుకుండవు? కాకపోతే రేపు అన్న ఆలోచన లేదు. పని అయిపోగానే కల్తీదో మంచిదో తాగుతారు, హాయిగా పడుకుంటారు. భర్త జవాబు విని తను పైకి అన్న విషయం గుర్తించి లజ్జితురాలైంది. ఒకచోట చిన్న షెడ్డులో టీ కొట్టుంది. సోడా, పిల్లల ఆట బొమ్మలు ఉన్నాయి. ఇక్కడి నుండి పాతాళ గంగకు వెళ్లే దారుంది. పాతాళ గంగ నదిలోనే ఒక భాగం. అక్కడ పూజలు చేసి వాయినాలు ఇచ్చుకుంటారు వరదమ్మ చెప్పింది. నువ్వు ముందొచ్చావా? పెద్దమ్మ ఉండగా ప్రతి మూడు నెలలకోసారి వచ్చేవాళ్ళం. అమ్మ సంతోషం కోసమని చెయ్యని పూజలు లేవు, నోచని నోములు లేవు. ఎందుకో ఆ శ్రీశైలం మల్లికార్జునుడు కనికరించలేదు. నిట్టూర్చింది వరదమ్మ. జీపు దిగి కింద వరకు వెళ్ళింది. ఆమెకు అస్తమిస్తున్న సూర్యుని ప్రతిబింబం నీళ్లలో అందంగా కనిపించింది. నేను పడవలో ఎక్కనా? ఒక్కదానివా? మిగతా ప్రయాణికులు ఉన్నారుగా. అతను మాట్లాడలేదు. పడవ అబ్బాయికి డబ్బులిచ్చి హుషారుగా ఎక్కేసింది పడవ.
పడవ కదులుతూ అటూ ఇటూ కదులుతుంటే ఆ పడవలో ఆమెకు తనతో పాటు ఆబు ఉన్నట్టు అనుభూతి చెందింది. ఆమె నీళ్లలో చూస్తూ పడవ చివరకు వెళ్ళి నీళ్ళల్లో పడితే కథానాయకుడిలాగా ఆబు వచ్చి ఆదుకున్నట్టు అనిపించింది. ఆబు కోసం చూసింది. అతడు ఎటో చూస్తూ గట్టు మీద అయ్యగారి పక్కనే ఉన్నాడు. పడవ యువతల పక్కకు వచ్చేసింది. గాఢంగా నిట్టూర్చింది. అరగంట తర్వాత మళ్ళీ జీప్ బయలుదేరింది. అక్కడికి శ్రీశైలం దగ్గరే. వెళ్ళి వాళ్ళకై ఏర్పాటైన కాటేజీలో దిగారు. వరదమ్మ మరోసారి టీ అందరికీ ఇచ్చింది. తినడానికి ఏం తీసుకురాలేదా? శివాని అడిగింది. తెచ్చానమ్మా. ఆమె చేకోడీలు వేయించిన శనగపప్పు తెచ్చిచ్చింది. సిద్ధలింగయ్య పేపర్ చదువుకుంటూ నడుం వాల్చాడు. ఆమె కుర్చీలో కూర్చుంది. బయట కూర్చున్న ఆబు వరదమ్మ గొంతులు వినిపించాయి. ఆబు, నీ భార్యను తెచ్చుకోవా? మా మామ ఒట్టి అనుమానం మనిషి. కూతురు చిన్న పిల్లంట, మరో ఏడాది దాకా అంపడంట. నీకు దమ్ములు లేవురా, మరీ కొట్టి తీసుకురానా? శివానికి ఆబుకు వివాహం కావడం బొత్తిగా నచ్చలేదు. ఆమె మనసంతా చేదు మింగినట్టుగా అయింది. మరి ఎన్నాళ్ళు ఇలా ఉంటావు? దానికి తెలివి వచ్చే వరకు. అదైనా మంచిదా లేకుంటే అబ్బలాంటిదేనా? బంగారం బంగారం అమ్మ, నేనంటే ఎంతో ఇది. ఆ మాటల్లోని మైమరుపు చూస్తే శివానికి కోపం వచ్చింది. ఆబు పెళ్ళం తనకంటే అందగత్తె కాబోలు. ఏమిటోరా అందం చందమంటూ మా మేనల్లుడికి పెళ్లి చేశామా? బొత్తిగా బరితెగించిన పిల్ల. నాలుగు కాలాల పాటు చల్లగా చూడాలి గాని శివానికి ఒళ్ళు మండిపోయింది. ఆడదాని జన్మంటే ఎవరినో ఒకరిని చల్లగా చూడాలనైనా ఆడదైనా మగాడైనా తన కోసం అలమటించే జీవి ఉండాలని కోరుకుంటారర్రా. అప్పుడే ఆ జీవితం సార్థకం అవుతుంది అన్నది. తనను ప్రేమించేవారెవరు? సినిమా స్లైడ్లాగా శ్రీకృష్ణ బొమ్మ ఎదురుగా నిలిచింది. చిచి లేచిందామె. ఏంటి కాముడు, ఏమైంది? ఆదరణగా అడిగాడు. ఏదో ప్రాకినట్టు అయింది అంది. రాత్రి భోంచేసి పడుకున్నాడు. రెండవ రోజు దర్శనం చేసుకుని అక్కడంతా తిరిగి చూసి వచ్చి భోజనాలు చేశారు. తిరిగి రావడం వల్ల బాగా అలసిపోయారు. సిద్ధలింగయ్య వరదమ్మ ఓ పక్క కోసినా మేల్కొనే ప్రసక్తి లేనట్టు నిద్రపోయారు. శివాని కాసేపు అటు ఇటు దొర్లింది. తోచక బయటకొచ్చింది. కాటేజీకి కొద్ది దూరంలో ఉన్న చెట్టు మొదట్లో కూలబడ్డాడు ఆబు. అతను అరమోర్పుడు కళ్లతో చెట్టు పైభాగం వైపు చూస్తున్నాడు. ఆబు, మీ ఆవిడ గుర్తొస్తోందా? అతను ఉలిక్కిపడి లేచి నిల్చున్నాడు. కూర్చో కూర్చో, అంత దూరం నుంచి నడిచావు అలసటగా లేదు? ఏదో దూరమా అమ్మగారు? వసూళ్లకు వెళ్తే ఒక్కొక్క రోజు పదిహేను ఇరవై మైళ్ళు నడుస్తాను. డ్రైవర్ ఏడి అన్నది అక్కడే ఉన్న ఒక బండ మీద కూర్చుని. అతను హోటల్లో ఉన్నాడు, పిలవమంటారా? వద్దు, ఊరికే అడిగాను అన్నది. కాసేపు మౌనం. ఆబు, మీదే కులం?
మీకు వచ్చింది ఆ సందేహం? ఆబు నవ్వాడు. అందరూ అడుగుతారా? ఆహా, అబ్దుల్ అని అంటే ముస్లిం అని, ఆనంద్ అంటే హిందువని, ఏంటని అని ఉందనుకోండి క్రిస్టియన్ అనుకుంటారు. ఇది సమాజం. అసలు సంగతి చెప్పనే లేదు. కులం మతం దేనికండి, మనసు ముఖ్యం. అవుననుకో, నా కులాన్ని మీరే నిర్ణయించండి. మా అమ్మ ముస్లింలలో షియా జాతి స్త్రీ, మా నాన్న కాపు. నా పేరు గురించి దెబ్బలాడుకుని ఆబు అని పెట్టుకున్నారు. నీ భార్య ముస్లిం యువత? కాదండి, మా అత్త మా మేనమామను పెళ్లి చేసుకుంది. అది మత సంకరమే అని అనుకోండి. చి, సంకర జాత మంచిదా అని అడగలేదు. ఆబు ఏం పేరో తెలుసుకుందామని, అంతకంటే ఏం లేదు. పర్వాలేదులేండి. అతడు గడ్డి పీకేస్తూ కూర్చున్నాడు. మాటలు పెకల్లేదు. శివాని ఎంతకంటే మంచి అవకాశం రాదు అని అనుకుంది. చూడు ఆబు, నువ్వు సుందరమూర్తి దగ్గర అప్పు వసూలుకు వచ్చినప్పుడు నేను అక్కడున్న సంగతి మీ అయ్యగారికి చెప్పావా? అతను తేరిపారా చూశాడు. చూసిన విషయం చెప్పడం అలవాటే, కానీ ఆ విషయం చెప్పలేదండి. నాపై అంత దయ కలిగిందా? కాదు, మీ పరిస్థితి అర్థం చేసుకోగలను. ఏదో ఆశ, భయం, తప్పు చేశానన్న భావన లేకపోతే ఈ వయసు మళ్ళీ నాయనను ఎందుకు చేసుకుంటారు? ఆబు కృతజ్ఞతాపూర్వకంగా అతని చేయి మీద తన చేయి వేసింది. నువ్వు చదువుకున్నావా అని అడగాలనుంది. అతను బాధపడతాడని అడగలేదు. దూరం నుండే డ్రైవర్ రావడం చూసి అతన్ని వదిలి కాటేజీలోకి వచ్చేసింది. ఆమె మనసంతా దూది పింజలాగా అయింది. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్కి తప్పకుండా ఎక్కువ లైకులు ఇవ్వండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాల్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you very much my dear friends.